చదువు మధ్యలోనే ఆపేసిన యువతలకు, ఆర్థిక స్తోమత లేని నిరాశ్రయ మహిళలకు ఉచిత నైపుణ్య శిక్షణ అందించడం ద్వారా ఆర్థిక భరోసా కల్పించేందుకు ఏర్పాటు చేసినవే మహిళా ప్రగతి ప్రాంగణాలు. గ్రామీణ నిరుద్యోగ మహిళలు, యువతులకు స్వయం ఉపాధి కోర్సులో శిక్షణ అందించి వారు స్వశక్తితో జీవించేందుకు దాదాపు 4 దశాబ్దాలుగా ఈ మహిళా ప్రగతి ప్రాంగణాలు వారధిగా ఉపయోగపడుతున్నాయి. వైకాపా ప్రభుత్వంలో ఈ మహిళా ప్రాంగణాల ప్రగతి నిలిచిపోయింది. కోవిడ్ను సాకుగా చూపి 4 ఏళ్లుగా ఎలాంటి శిక్షణా తరగతులు నిర్వహించకపోవడంతో స్వయం ఉపాధి కోసం అతిబల అవస్థలు పడుతున్నారు.
గుంటూరు మహిళా ప్రగతి ప్రాంగణం ఈ పేరు చెప్పగానే tailoring, embroidery, Kalamkari printing, beautician, computer course, skill development, bakery, book binding, office management, driving లాంటి నైపుణ్య శిక్షణ, చేతివృత్తుల కార్యక్రమాలు గుర్తుకు వచ్చేవి. నిత్యం వందల మంది యువతులు, మహిళలు ఇక్కడ నిర్వహించే తరగతులకు హాజరయ్యేవారు. వివిధ కోర్సుల్లో తర్ఫీదు పొంది సొంత కాళ్ల మీద నిలబడి కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలిచేవారు. అయితే ఇదంతా గతం. వైకాపా ప్రభుత్వంలో ఎలాంటి నైపుణ్య కార్యక్రమాలు నిర్వహించకపోవడంతో గ్రామీణ, పట్టణ నిరుపేద యువతలు, మహిళలు ఉపాధికి దూరమై ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అతివల ఆర్థిక భరోసా కోసం ఏర్పాటు చేసిన మహిళా ప్రగతి ప్రాంగణం లక్ష్యానికి దూరమైంది. గుంటూరు మహిళా ప్రగతి ప్రాంగణాన్ని 1987లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు. నాటి నుంచి నిరుద్యోగ మహిళలు, యువతులకు రెసిడెన్షియల్ విధానంలో శిక్షణా కోర్సులు ఉచితంగా నిర్వహించారు. 2014 రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం సైతం ఈ ప్రగతి ప్రాంగణాల్లో వివిధ నైపుణ్య కోర్సులు అందించింది. సంప్రదాయ చేతి వృత్తులతో పాటు మహిళలకు ఆటో డ్రైవింగ్లోనూ శిక్షణ ఇప్పించింది. అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలకు సైతం శిక్షణా తరగతులు నిర్వహించారు. వేల మంది శిక్షణ పొంది స్వయం ఉపాధి యూనిట్ల ద్వారా ఆర్థికంగా స్థిరపడ్డారు. కుటుంబాల నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తున్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం 2019లో కోవిడ్ను బూచిగా చూపి శిక్షణ కోర్సులను నిలిపేసింది. ఆ తర్వాత ఉచిత నైపుణ్య శిక్షణా తరగతులు అందించాలని మహిళలు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా జగన్ సర్కార్ పట్టించుకోలేదు. దీంతో నాటి నుంచి నేటి వరకు శిక్షణా తరగతుల ఊసేలేదు.
గతంలో ఏవైతే మహిళా ప్రాంగణాలు ఉపాధి కల్పనకు అలాగే ట్రైనింగ్కి నిలయాలుగా మారి వారిని సన్న చిన్నకారి పారిశ్రామికవేత్తలుగా అలాగే ఉపాధికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించుకునేలాగా ఉన్నటువంటి కేంద్రాలుగా ఉన్నటువంటి మహిళా ప్రాంగణాలు ఈరోజు నిర్వీర్యం అవ్వడం ద్వారా ఈ 5 ఏళ్లలో వాటి కోసము ఎటువంటి బడ్జెట్ కేటాయించి వాటి అభివృద్ధి కోసము ఎటువంటి కార్యాచరణ చేపట్టకపోవడం వల్ల ఈరోజు చాలామంది కూలి పనులకు వెళ్తున్నటువంటి పరిస్థితి నెలకొల్లింది.
గతంలో మహిళా ప్రగతి ప్రాంగణంలో తరుణి బ్రాండ్ పేరిట బనియన్లు, మహిళలు, పురుషుల లోదుస్తులను సొంతంగా తయారు చేసి విక్రయించేవారు. నాణ్యత ఉండటంతో పాటు ఇతర బ్రాండ్ల కంటే తక్కువ ధర వల్ల గుంటూరు నగరంతో పాటు వివిధ ప్రాంతాల్లో మంచి డిమాండ్ లభించింది. వీటితో పాటు కొవ్వొత్తులు, కుట్లు, అల్లికలు, సబ్బుల తయారీలో శిక్షణ ఇవ్వడంతో నిరుద్యోగ మహిళలకు ఆదాయం వచ్చేది. పాదరక్షలు, బేకరీ, ఫినాయిల్ యూనిట్లతో పాటు ప్రింటింగ్ ప్రెస్ నిర్వహించడంతో దినసరి వేతనం విధానంలో మహిళా కార్మికులను నియమించి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. వివిధ కోర్సుల్లో తర్ఫీదు పొందిన వేల మంది సూక్ష్మ సంస్థలను ఏర్పాటు చేసుకుని అభివృద్ధి చెందారు. ప్రస్తుతం ప్రింటింగ్ ప్రెస్ మాత్రమే పనిచేస్తోంది. 2019 నుంచి వైకాపా ప్రభుత్వం జిల్లా మహిళా ప్రగతి ప్రాంగణంలో శిక్షణా కోర్సులకు నిధులు విడుదల చేయకపోవడంతో 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ కోర్సులు చదివిన మహిళలకు స్వయం ఉపాధి పొందే అవకాశం లేకుండా పోయింది.
ఇల్లాలి చదువు ఇంటికి వెలుగనేది ఎంత అవసరంగా ఉండేదో, ఇల్లాలి ఆర్థికంగా నిలబడితే ఆ కుటుంబం ఇంకా ప్రగతి పదంలో వెళ్తుందన్నట్టుగా బాబుగారు అప్పట్లో డ్వాక్రా మహిళలను ప్రోత్సహించేవారు. 2015-16 ఆ మూమెంట్లో మనం చూసుకుంటే దగ్గర దగ్గర 11,000 మంది దీంట్లో ట్రైనింగ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు 2019-20 వచ్చేటప్పటికి కరోనా వచ్చి ఆపేశారనుకోండి. కరోనా తర్వాత అసలు నీడ్ ఎప్పుడు అదే, ఎందుకంటే ఉపాధి కోల్పోయి అప్పుల బారిన ఉన్న టైంలో అప్పుడు చాలా అవసరం కూడా. కానీ ఆ టైంలో మహిళా ప్రాంగణాలు పూర్తిగా ఆపేశారు.
మహిళా ప్రగతి ప్రాంగణంలోనే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి బిజినెస్ కౌన్సిలింగ్ కేంద్రం ఏర్పాటు చేయగా దానిని కూడా మూసివేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో అతివలకు ఉచిత నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహించేందుకు ప్రాంగణం ఇన్ఛార్జ్ మేనేజర్ కృష్ణవేణి చర్యలు చేపట్టారు. గతంలో మాదిరి మహిళలకు ఉపాధికి ఉపయుక్తంగా డిమాండ్ ఉన్న కోర్సులను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. టైలరింగ్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సుల్లో శిక్షణా తరగతుల నిర్వహణకు ఉన్నతాధికారులకు నివేదిక పంపినట్లు కృష్ణవేణి తెలిపారు.
కోవిడ్ తర్వాత మనకి ట్రైనింగ్స్ ఏమీ జరగలేదు. అంతకుముందు ఈ కంప్యూటర్ ట్రైనింగ్, బ్యూటీషియను, టైలరింగ్ ఉంటే అవి మాత్రమే కంప్లీట్ చేశాము. రీసెంట్గా మళ్ళీ ప్రపోజల్స్ అడిగున్నారు ఏపీఎస్ఎస్డిసి నుంచి. వాళ్ళకి మేము ట్రైనింగ్కి ఇంత టైలరింగ్ పర్పస్కి ఇంతమంది అడిగున్నారు అని చెప్పి బ్యూటీషియన్కి అడిగున్న నంబర్స్ అంతవరకు ఇచ్చాము. ఇక నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నాము. ఉమెన్ని గ్యాదర్ చేసిన తర్వాత పేపర్ నోటిఫికేషన్ ఇస్తాము. వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి నర్సింగ్ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ ఉన్నారనుకోండి, ఒక 30 మెంబర్స్ ఒక బ్యాచ్ వేస్తామన్నమాట. ఈ 30 మెంబర్స్లో వాళ్ళకి ఏ కోర్స్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దానికి ప్రయారిటీ ఇచ్చి ఆ కోర్సుకి మేము పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది.
గత 5 ఏళ్లుగా వైకాపా పాలకుల నిర్లక్ష్యంతో సరైన ఉపాధి లేక ఇబ్బందులు పడినట్లు గ్రామీణ, పట్టణ ప్రాంత నిరుద్యోగ యువతలు, మహిళలు వాపోయారు. కూటమి ప్రభుత్వం మహిళా ప్రగతి ప్రాంగణాలపై దృష్టి సారించడంతో తమ పరిస్థితిలో మార్పొస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.